అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఈ వాటర్ మోటార్ని మన ఇంట్లో మనమే బిగించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మనకు కావాల్సింది ఒక అట్ట, అట్ట ముక్క, ఈ పాదాల సైజు, వెడల్పు సైజు ఒక అట్ట ముక్క. ఇదిగోండి, ఐదు ఇసాలు రెండు అంగుళాలు బోల్ట్ నాలుగు. దీనికి మనం వెల్డింగ్ చేయించుకొని వచ్చాం, ఎందుకంటే బోల్ట్ ఇటు పెట్టినప్పుడు తిరగకుండా, ఏంది ఇటు పెడితే తిరగకుండా ఉండిద్ది. ఈ బోల్ట్ కంపల్సరీ వెల్డింగ్ చేసుకుని నాలుగు బోల్ట్ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఏం లేదు, మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. ఇదిగోండి బెజ్జాలు చూసారా అబ్బాయి, ఇది చూపి అమ్మ. ఇదిగో బెజ్జాలు సేమ్ ఇట్లా బెజ్జాలు వేసుకొని చూసావా, అట్లా బెజ్జాలు వేసుకొని సేమ్ ఇంతే. ఇదిగోండి నాలుగు బోల్ట్లు ఇట్లా పెట్టుకోండి. ఏం పెద్ద పని లేదు, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు, అవసరం లేదు, సరేనా? ఇదిగోండి ఇట్లా పెట్టుకోండి. పెట్టుకుని ఇదిగోండి ఇంకేమైనా కంకర వేసుకుంటే సరిపోయిద్ది. కంకర కూడా మనమే కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా వేసుకోవాలి, చూసారా? బోల్ట్ రెడీ చేసుకోవాలి, చూసారా? ఇట్లా పెట్టుకోండి. ఏందబ్బాయి రిహాన్, అర్థం అవుతుందా?
ఉమ్, ఆ,
మీ ఇంట్లో నువ్వే చేసుకుంటావా?
ఉమ్,
ఏం చేద్దాం, ఇంట్లో ఆడవాళ్ళు గోల్ చేస్తా ఉన్నారు, అందువల్ల బిగియాల్సి వచ్చింది ఆదివారం కూడా. అబ్బాయి
ఉమ్, ఉమ్.
అర్థమవుతుందా? ఈ దిమ్మ కూడా నేనే కట్టాను ఫ్రెండ్స్, ఎవరితో పని లేదు ఫ్రెండ్స్, మనమే కట్టుకోవచ్చు, ఏం లేదు, పెద్ద పని ఏం లేదు. ఒక అట్ట ముక్క నాలుగు బోల్ట్లు ఉంటే చాలు, రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే మనం బిగించుకోవచ్చు. మీకు మెకానిక్ కూడా పని లేదు. ఏంది ఇట్లా చేసుకొని ఆ పాదం ఎంత హైట్ ఉందో చూసుకోండి ఒకసారి. ఇట్లా కొలత వేసుకోండి. చూసారా, అంటే హాఫ్ ఇంచ్ ఉంది. ఇది హాఫ్ ఇంచ్ ఇక్కడ చూసుకోండి. పెట్టుకొని నట్టు కొలత వేసుకోండి. ఇదిగోండి, చూసారా, ఇట్లా ఇదిగోండి, కరెక్ట్ సరిపోయింది. నట్టు కూడా ఎక్కింది కరెక్ట్గా, బెడ్ కూర్చుంది, పైన నట్టు ఎక్కింది. అట్టా మన ఇంట్లోనే మనం మోటార్ బిగించుకోవచ్చు. సరేనా? ఏం లేదు, మనకి ఎంత ఖర్చు అయిందంటే వెల్డింగ్కి వాటికి ఒక వంద రూపాయలు అయింది ఫ్రెండ్స్ మన ఖర్చు. వంద రూపాయలతో మన ఇంట్లో మనమే బిగించుకోవచ్చు. ఏమండి రేష్మా గారు?
అవును.
నేను నీకు అర్థమైందా? రోజు గోల్ చేస్తుంటే మోటార్ బిగి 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 అని, నీళ్లు నీళ్లు అని. ఏం చేద్దాం, బిగియాలి కదా. ఏమాయ్ మాయ్ అర్థమవుతుందా? ఇవాళ ఆదివారం, నాకైతే రెస్ట్ లేదు ఫ్రెండ్స్. మా ఆవిడ దెబ్బకి నాకు రెస్ట్ అనేది లేదు. ఎందుకంటే నీళ్లు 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 అని గోల్ చేస్తుంది కాబట్టి ఇవాళ మాత్రం మోటార్ బిగించడానికి సిద్ధమయ్యాను. ఏం చేయమంటారు చెప్పండి, మీరైనా కామెంట్లో పెట్టండి, సరేనా? వీళ్ళు మన మాట వినరు ఫ్రెండ్స్. ప్రతిసారి బిగి బిగి అని మోటార్ బిగించుకుంది. ఇప్పుడు నాకు మూడు నెలల నుంచి చెప్తుంది ఫ్రెండ్స్. అయితే మన ఇంట్లో పని మనం చేసుకోలేం, ఎందుకంటే డబ్బులు రావు కదా ఫ్రెండ్స్. వీళ్ళు డబ్బులు లేరు కదా ఇంట్లో వాళ్ళు.
మమ్మీ ఇంట్లో కష్టపడుతుందని చేయమనింది.
అదే షాప్ లో మోటార్లు చేసే పని అయితే మనకి డబ్బులు వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇంట్లో పని చేయాలంటే కొద్దిగా బాధగానే ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఏమంటారు? నిజమే కదా? ఒకసారి మోటార్ పెట్టి చూసుకోండి, కరెక్ట్గా ఉందో లేదో అర్థమైపోయింది. మళ్ళీ ఏంటంటే బిగించినాక మళ్ళీ సెట్ కాదు బెడ్, సరేనా? ఇదిగోండి ఇక్కడ పెట్టుకొని చూసుకోండి ఒకసారి.
మూట సరిగా పెట్టుకుని ఏందబ్బా అటు కూర్చుందా,
ఆ?
అటు కూర్చుంటుందా?
ఆ, ఆ.
అంతే అంతే ఫ్రెండ్స్, చూసారా? ఏం పెద్ద పని ఏం లేదు, అంతే. బోల్డ్ కూడా కరెక్ట్ సరిపోయినాయి. ఇంకొద్ది కంకర వేసుకుని మనం సెట్ చేసుకోవచ్చు. దిమ్ము కట్టేసాం, బోల్ట్ కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. చూసారా? దీన్ని ఒకసారి బెజ్జాలు ఒకసారి వేసుకుని పైన కూడా కొలత ఎట్టుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కొద్దిగా అటు ఇటు జరిగి ఉంటాయి. ట్యాప్ ట్యాప్ మనం మోటార్ పెడితే కిందకి ప్రెస్ అయ్యింది కాబట్టి బెజ్జం వేసుకోండి. నాలుగు సైడ్లు నాలుగు బెజ్జాలు వేసుకోండి. చూసారా? సమానంగా నాలుగు బెజ్జాలు వచ్చినాయి. సేమ్ ఇట్లాగే కూర్చోబెట్టండి, ఉన్నట్లు తీసేసాను. అంటే సిమెంట్ పడితే మళ్ళీ థ్రెడ్ ఎక్కదని చెప్పి పెట్టాను. అంతే. ఇది దీని మీద పెట్టుకున్నాను అనుకో సపోర్టు కరెక్ట్గా వచ్చింది మీకు, తేడా లేకుండా. కాసేపు ఆగినాక మన ఇసుక కలిపేసి కొద్దిగా ప్లాస్టింగ్ చేసుకుంటే సరిపోయింది.
ఎందుకు అది?
చూసారా? అంతే. ఇట్లా ఇట్లా మనం రూపాయి ఖర్చు లేకుండా సిమెంటు, ఇసుక, కంకర తీసుకుని మన ఇంట్లోనే మనం దిమ్మ కట్టుకుని మోటార్ బిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఫైనల్గా మోటార్ దిమ్మ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా ఛానల్ కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, మీ భాష. బాయ్.